అందరూ ఏమనుకుంటారంటే మోకాళ్ళ నొప్పులని మోకాళ్ళ నొప్పిగా చూస్తారు, కానీ ఆ మోకాళ్ళ నొప్పులు ఈ వయసులో ఎందుకు వస్తాయని ఆలోచిస్తారు. ఇంత చిన్న వయసులో రావద్దు కదా అని ఆలోచిస్తారు.
అదే.
మీకు అర్థమైంది?
అవునవును.
ఆ మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణం ఒకటే, నడుము.
మనం
ఈ నడుములో ఉన్నటువంటి టైట్నెస్ వల్ల మోకాళ్ళ నొప్పి వచ్చేస్తుంది. అయితే ఒక ఇప్పుడు మీకు మోకాళ్ళకి ట్రీట్మెంట్ చేసినా చేయలేదు కదా, నడుము చేసి పంపించేసిన మోకాళ్ళు తగ్గిపోయినాయి. తెలియదు దాదాపు ఎవరికి తెలియదు. ఇంకా ఇంకా ఎప్పుడు వచ్చారు ఇండియాకి?
ఒక 15 రోజులు అవుతుంది.
ఇండియాకి వస్తే రమేష్ గుర్తు రావాల్సిందే.
ఖచ్చితంగా.
5 నెలలు ఫ్రీ ఉందా? 5 నెలలు
మళ్ళీ 5 నెలల తర్వాత వస్తాను.
ఈ 5 నెలలు ఫ్రీ ఉందా బాడీ?
ఓ మస్తు ఫ్రీ అసలు, ఇంతవరకు నాకు ఇబ్బంది లేదు.
వెయిట్ లాస్ అవ్వు, మళ్ళీ అసలు ప్రాబ్లం రాదు, అసలు రాదు.
అదే అదే
వెయిట్ తగ్గాలి ఫస్ట్. సైడ్ మీద వెయిట్ పడేసి వస్తుంది.
సార్, కొంచెం ఎడమ చేయి కొంచెం ప్రాబ్లం ఉంది, ఇది కుడి చేయి ప్రాబ్లం.
ఏమైంది? ఏమైంది గురించి?
ఇది ఇది ఎడమ చేయి యాక్చువల్గా, ఇది ఇంతవరకు రావట్లేదు, ఇది కొంచెం ప్రాబ్లం నొప్పి ఉంది. దాంట్లో దాని అది ఇట్లా లేపుతుంటే ఇక్కడ మధ్యలో ప్రాబ్లం వస్తుంది.
అమెరికాలో ఉన్న వాళ్ళు తెలుగు వాళ్ళు చెప్పారు మన గురించి.
ఓ దేవుడు, నీ దగ్గర 40 మందిని పంపించాను నేను.
వామ్మో, అక్కడ నుంచి ఆపరేట్ చేశారు అనమాట.
అవును,
ఇది కిందకి చూడాలి, అది అరిగిందా అనేది చూడాలి. అరిగిందా? జస్ట్ లాస్ట్ అండి. ఇంకా లూజ్. ఓకే, దీని నొప్పి వస్తుందా షోల్డర్లో? చూస్తున్నా, అదే చూస్తున్నా. జస్ట్ లాక్స్ ఫ్రీగా. ఇంకా లూజ్. జస్ట్ లాక్స్. ఇంకా ఇంకా. ఓకే, జస్ట్ లాక్స్ అయితే చూడండి. ఓకే, ఇంకా లూజ్, ఇంకా లూజ్, ఇంకా లూజ్. జస్ట్ లాక్స్. ఇంకా ఇంకా లూజ్. ఓకే, జస్ట్ లాక్స్. ఓకే, వచ్చింది.
అది కొంచెం ప్రాబ్లం ఉంది, అదే
చిన్నప్పుడు జరిగిందా? జస్ట్ లాక్స్. ఇంకా వచ్చేసింది. సార్ అమెరికాలో లేవా కైరోప్రాక్టర్స్?
అమెరికాలో చాలా ఉన్నాయి కానీ నీలాగా చేయడం వాళ్ళు అంతా ప్రొసీజర్ అంతా వేస్ట్.
సార్ ప్రెషర్ ఎక్కువ కదా.
నీలాగా చేయాలంటే వాళ్ళు 3 జనం లెక్కాలి.
ఓ దేవుడా,
క్రిస్టియన్లో నీలాగా చేయాలంటే కష్టం.
అంత మాట్లాడకండి మా మాస్టర్ గారు ఆయన.
క్రిస్టియన్లు నువ్వు ఇద్దరే.
జస్ట్ లాక్స్. ఇంకా జస్ట్ లాక్స్. అంటే అమెరికా వాళ్ళు ప్రొసీజర్ ఎక్కువ ఉంటుంది మీరు అన్నట్టు. ఎంఆర్ఐ ఉంటుంది, బ్లడ్ టెస్ట్ ఉంటాయి, బోన్ డెన్సిటీ ఉంటుంది. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ముందు ప్రికాషన్స్, మనకంటే మనకన్నీ తెలుసు కాబట్టి, తెలుసు అని కాదు, డేర్ ఎక్కువ ఉంటుంది అంతే. వాళ్ళు డేర్ చేయరు అంతే. విటమిన్ డి కరెక్ట్ ఉందా చెక్ చేసుకుంటారు, ఎందుకంటే బోన్ ఫ్రాక్చర్ అయితే ఏమని అన్నీ ఉంటుంది. జస్ట్ లాక్స్. కాల్షియం చెక్ చేస్తారు, అన్ని టెస్ట్. కొద్ది లోపల చూడండి, నెక్రోసిస్ అంటుంది. హిప్పు జాయింట్కి కొద్ది బ్లడ్ సర్క్యులేషన్ లాస్ అయితే just relax, just relax, one side. ఇంకా ఓకే, అంటే ఇష్టం జనాలకి.
అవును, వాము అమెరికాలో వాళ్ళకి ఇష్టం అన్న మనం.
మన హైదరాబాద్లోనే 3,000 నుంచి 30,000 దాకా ఉంది. మన హైదరాబాద్లోనే ఇదే ట్రీట్మెంట్. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి మన దగ్గరకు వస్తారు కదా, చెప్తారు వాళ్ళు, సార్ ఒక 10,000 పే చేసాము అని చెప్తా ఉంటారు. జస్ట్ ఫ్రీ ఉండండి, జస్ట్ రిలాక్స్ అండి, చాలా రిలాక్స్ అండి, జస్ట్ రిలాక్స్, చాలా ఫ్రీ ఉండండి, జస్ట్ రిలాక్స్ అండి, జస్ట్ లైక్ అది అయిపోతుంది.
మళ్ళొక 5 నెలలు, మళ్ళొక 5 నెలలు.
మన తెలుగు ప్రజలకి, మన తెలంగాణ ప్రజలకి ఒకసారి నువ్వు అమెరికాలో ఉంటున్న సంగతి చెప్పి స్టార్ట్ చేయి.
అమెరికాలో ఉంటున్నా, అమెరికాలో నాకు అన్ని ఇన్సూరెన్స్లు ఉన్నాయి. ఏ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, కానీ నాకు అది ఏ చేయించుకోవడం ఇష్టం లేదు. 5 నెలల క్రితం మళ్ళీ ఇక్కడికి వచ్చినా, మళ్ళీ 5 నెలల తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇది ఒక్కసారి వచ్చి చూడండి, మీ పెయిన్ ఏదున్నా 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఈ బెడ్ మీద పడుకుంటే చాలు, హ్యాపీగా నవ్వుకుంటూ ఇంటికి పోతారు. ఇంతకుముందు చెప్పినా ఏం చెప్పిన అవసరం లేదు. శంషాబాద్లో ఉంది. చాలా మందికి కింద కామెంట్లు పెడుతున్నారు అడ్రస్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ అని. ఇది శంషాబాద్లో ఉంది, వనపర్తి కర్నూలు సార్ మళ్ళీ తర్వాత విడిగా చెప్తారు. చాలా మందికి అది తెలియదు. లేకపోతే MSR కీరోప్రాక్టర్ అనేది ఫేస్బుక్లోకి వెళ్తే దాంట్లో 3 అడ్రస్లు ఉన్నాయి.
clinic అంటే
ఆ అడ్రస్లో మీకు ఏ దగ్గర దానికి వెళ్ళండి. Thank you very much.
Sir మీ విషయం చెప్పలేదు వాళ్ళకి, పాపం నీకు ఏమైందో చెప్పలేదు, అది చెప్పు.
నాకు బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉండేది, నేను తట్టుకోలేకుండా ఉండేది. ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది పడేవాడిని, కనీసం నిలబడడానికి కూడా ఇబ్బంది ఉండేది.
మన వీడియో ఎప్పుడు చూశారు?
ఈ వీడియో నేను 2 years back చూశాను, అమెరికాలో ఉన్నప్పుడు చూశాను.
ఇక్కడ సిటీ.
అక్కడ చూసి ఎట్లయినా ఇక్కడికి వచ్చినప్పుడు ట్రై చేయాలనుకున్నాను. 2 సార్లు వచ్చాను, నాకు నా వల్ల కాలేదు, ఎందుకంటే నాకు ఫ్లైట్ ఉంది. మూడోసారి వచ్చినప్పుడు 5 months ago దొరికింది. ఆ 5 months నుంచి ఇప్పటివరకు రిలాక్స్ ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి సెట్ చేసుకుంటామని మళ్ళీ వచ్చాను. ఇప్పుడు ఏమి బాధ ఏం లేదు, లేకపోయినా మళ్ళీ వచ్చాను, ఎందుకంటే నాకు మళ్ళీ నెక్స్ట్ 5 monthsకి 1 yearకి నిమ్మలంగా ఉంటుంది. Everybody please come and join and enjoy this treatment.
సరే, ఓకే. చూశారు కదండి, ప్రతి ఒక్కరు కూడా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మన ఇండియా వాళ్ళలో నిజంగా ఈ ట్రీట్మెంట్ గురించి తెలియదు. సార్ మీకు ఈ ట్రీట్మెంట్ గురించి అక్కడ అవగాహన ఉందా? హైదరాబాద్
అక్కడ ఉందిలే కానీ అక్కడ చాలా కష్టం, వేలు వేలు ఖర్చు పెట్టాలి, లక్షలు ఖర్చు పెట్టాలి, ప్లస్ వాళ్ళ ప్రొసీజర్ మొత్తం ఫాలో అవుతుంటారు, అదంతా పనికిరాని ప్రొసీజర్. ఇక్కడ మీ దగ్గరికి వస్తే స్ట్రైట్, ఒకసారి మీరు ఏ ప్రాబ్లం ఏందో చెప్తే ఇట్లా పెట్టేటాన్ని మీకు నాలెడ్జ్ ఉంది కాబట్టి మీరు ఒకేసారి చేసేస్తున్నారు, అది ఈజీ అయిపోతుంది, చాలా ఈజీ.
అర్థమైపోతుంది. ఇదే ఇంకా బయట కూడా ఆలోచిస్తే బయట ప్రెషర్ ఉంది తెలుసా? బయట కూడా కృష్ణ దగ్గర ఉంది, ఇంకా బయట దాంట్లో ఉంది, చాలా ప్రెషర్స్ ఉన్నాయి. ఎంఆర్ఐ ఆడతారు, ఎక్స్రే ఆడతారు, నిజంగా ఉంది.
ఎంఆర్ఐ ఎక్స్రే ఏది అవసరం లేదు, అవన్నీ 10,000 12,000 వేస్ట్ ముచ్చట, వేస్ట్ పని. వచ్చి మంచిగా పడుకోండి 5 నిమిషాలు ఫటాఫట్
ఓకే, షేర్ చేయండి. చాలా చాలా ధన్యవాదాలండి సార్. Thank you.
Share చేయండి, అందరికీ చెప్పండి, బాధపడే వాళ్ళందరికీ చెప్పండి.